నిన్న రాత్రి ఆ, మన karimnagar ఆ, నుంచి నిర్మల్ రిటర్నింగ్ పోలింగ్ పార్టీ బస్లో ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది మన karimnagar జిల్లా పరిధిలోనే. సో మన కొంతమంది పోలింగ్ ఆఫీసర్స్ ఇప్పుడు సివిల్ హాస్పిటల్లో హాస్పిటలైజ్డ్ ఉన్నారు. వాళ్ళకి చూడడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇంకా ఇప్పుడు డీటెయిల్స్ రావాల్సింది ఉంది. బట్ ఫస్ట్ వాళ్ళకి వెంటనే అన్ని మెడికల్ ఫెసిలిటీస్ ఇవ్వాలి. అందువల్ల మన అందరికీ ఇప్పుడు తక్షణ జరిగింది ఇక్కడ. Thank you.